Hello all, welcome back to our channel. ఈరోజు అయితే మన vijayawadaలో జరుగుతున్న చేనేత హస్తకళ ప్రదర్శనకి అయితే వచ్చేసాం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలోనే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ చేనేత హస్తకళ ప్రదర్శన మరియు అమ్మకం అయితే మన vijayawada bapu museumలో జరుగుతుందండి. యాజ్ యూజువల్గా ఎప్పుడు జరిగే ప్లేస్లోనే జరుగుతుంది. యాక్చువల్గా 14th start అవ్వాలి, అంటే నిన్న స్టార్ట్ అవ్వాలి. కానీ మన vijayawadaలో వర్షాలు పడుతున్నాయి కదండి వరుసగా, ఆ విషయం అందరికీ తెలిసిందే కదా. దానివల్ల ఈరోజు అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఎక్స్పోలో అయితే ఫ్రీ ఎంట్రీ అనమాట. మనకి ఎటువంటి ఎంట్రీ టికెట్ అనేది వీళ్ళు ఛార్జ్ చేయట్లేదు. సో ఎవరైనా వెళ్ళాలి అని అనుకుంటే టైంపాస్కైనా వెళ్ళి ఒకసారి విజిట్ చేసేసి రావచ్చు. అండ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM నుంచి నైట్ 9 PM వరకు అయితే ఉంటుంది. అండ్ అలాగే ఇది వచ్చేసి bapu museumలో జరుగుతుందన్నమాట. నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్ 14th వరకు కూడా ఉంటుంది. ఈరోజే స్టార్టింగ్ కాబట్టి చాలా స్టాల్స్ అయితే ఇంకా సర్దుతున్నారు, ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట. నేనైతే ఇంక అసలు క్లోజ్ చేస్తున్నారేమో, క్లోజింగ్ టైం ఏమో అనుకున్నాను, కానీ అదేం లేదు. సో ఎవరైనా వెళ్తే కనుక ఇంకా రేపు కానీ ఎల్లుండి కానీ అట్లా వెళ్ళండి. వీలైతే మ్యాక్సిమం రేపు కూడా కాకుండా ఎల్లుండి నుంచి అయితే వెళ్ళండి, ఎందుకంటే రేపు కూడా ఇంకా చాలామంది వచ్చి పెట్టాలన్నమాట స్టాల్స్. సో ఉన్నంత వరకు అయితే కలెక్షన్ చాలా బాగుంది ఎప్పట్లాగానే. నేనైతే వీడియోలో మొత్తం అంతా క్లియర్గా కవర్ చేయడం జరిగింది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకంటూ ఒక ఐడియా వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్, వీడియోని హయ్యర్ పిక్చర్ క్వాలిటీలో పెట్టుకుని చూడండి, సో that me video మీకు వీలైనంత క్వాలిటీతో అయితే వస్తుంది. అండ్ అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అలాగే మీకు తెలిసిన shopping లవర్స్కి షేర్ చేయండి. అండ్ మీరు లైక్ చేస్తే మీలాంటి మరికొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో తప్పకుండా మీరు లైక్ చేయండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, Tops అనేవి ఉన్నాయన్నమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. Tops కానీ sarees కానీ ఇవన్నీ అయితే చాలా బాగున్నాయి. అసలు ఇంత లిమిటెడ్ స్టాల్స్లోనే చాలా మంచి కలెక్షన్ అనమాట. Number of models, number of colours ఉన్నాయి. అంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెట్టకుండానే కలెక్షన్ ఇంత బాగుందంటే అసలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పెడితే అయితే కలెక్షన్ అద్దరిపోయిద్ది అనమాట. సో వీడియోనైతే ఇక్కడ దాకా చూసినందుకు thank you so much అండి. అండ్ మన vijayawadaలో ఉన్న bapu museum ఇన్సైడ్ ఎలా ఉంటుందో కూడా నేను వ్లాగ్ చేసి మన ఛానల్లో 2 పార్ట్స్గా పెట్టడం జరిగింది. మీలో ఎవరైనా ఇంకా చూడకపోతే తప్పకుండా చూడండి. సో ఇది ఇవాల్టి video. Thank you so much for watching. Please do like, share and subscribe. See you in the next vlog. Bye bye.